నేను కాలేజ్లో ఉన్నప్పుడు భయపడి, మెడికల్ బిల్ ఎక్కువ వస్తాయి ఇవి అని భయపడి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేవాడిని. కానీ 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ ప్రీమియం కట్టలేక అవి డిస్కంటిన్యూ అయ్యి అట్లాంటివి ఎన్ని హెల్త్ ఇన్సూరెన్స్లు ఉన్నాయో. తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా కానీ దాన్ని ఎవడికి కాల్ చేయాలి, ఎవడు మనకు డబ్బులు ఇస్తాడో అది కూడా. బట్ నాకు చెప్తుండే ప్రాపర్గా యూటిలైజ్ అవుతుంది, అందరికీ చేరుతుంది, చాలామంది యూటిలైజ్ కూడా చేసుకుంటున్నారని. So I'm very happy to know that and very happy to be a part of this event. నేను గట్టిగా బిలీవ్ చేస్తా, లైఫ్లో మూడే important, primary important. First health, second happiness, third డబ్బు. లైఫ్లో ఏది చేసినా ఈ మూడు కాంట్రిబ్యూట్ చేయాలి మన లైఫ్లోకి. అంటే హెల్త్ లేకపోతే డబ్బు సంపాదించలేము, డబ్బు ఉంటే హెల్త్కి కూడా సపోర్ట్ అవుతుంది, ఇన్సూరెన్స్లు ఇట్లాంటివి ఇవన్నీ. తర్వాత ఏది చేసినా మనం హ్యాపీ ఉండాలి, మన ఫ్యామిలీస్ హ్యాపీ ఉండాలి, మన చుట్టుపక్కల వాళ్ళు హ్యాపీ ఉండాలి. So please take care of your health and we will continue this journey for very long, and I hope to see you all again and again. Thank you so much and thank you for making me a part of this. Thank you all. Sorry, నేను వెళ్ళాలి, మా సినిమా రిలీజ్ ఉంది, పనులు చాలా ఎక్కువ ఎక్కువ పెట్టిన రాజు గారు. నేను ఇప్పుడు వెళ్ళకపోతే మా రిలీజ్ లేట్ అయిపోతుంది, సో నేను వెళ్ళాల్సి వస్తుంది. I wish I could listen to everyone speeches and be there, but నేను వెళ్ళాల్సి వస్తుంది. But thank you and thank you.